Medchal Malkajgiri జిల్లా కాప్రా మండలం జవహర్ నగర్లో కూలగొట్టిన పేదల ఇళ్లను పరిశీలించారు ఎంపీ ఈటల రాజేందర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాలాజీ నగర్, జవహర్ నగర్ యాభై ఏళ్ల క్రితం పొట్టచేత పట్టుకుని వచ్చిన వారికి ఆశ్రయం కల్పించాయి. కడు బీదరికంలో ఉన్నవారు అప్పుడు కట్టుకున్న ఇళ్లను ఇప్పుడు కూలగొడుతున్నారు. అరుంధతి నగర్ ఇల్లు కూలగొడుతున్నప్పుడు పిచ్చి వేషాలు వేయొద్దని చెప్పాము. రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత పేదల ఇళ్లకు భద్రత లేదు, జీవితాలకు గ్యారంటీ లేదు. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఇరవై నాలుగేళ్ల నుండి ఉంటున్నారు. ఆమె పక్షవాతంతో బాధపడుతోంది. ఈమె ఇల్లు కూలగొట్టడానికి బుద్ధి జ్ఞానం ఉండాలి. ఉన్న సామానంతా ఇంట్లోనే పెట్టి కూలి కూలగొట్టారు. నేను కలెక్టర్కి చాలాసార్లు చెప్పాను, మీ అధికారులకు మీకు స్వ సమన్వయం లేదు, మీ వాళ్ళు సోయి లేకుండా వ్యవహరిస్తున్నారు. ఈమెకి పక్కన ఉన్న వాళ్ళు వంద రెండు వందలు ఇచ్చి బో పడుతున్నారు. భూ కబ్జాదారుల మీద చర్యలు తీసుకునే దమ్ము లేదు. కానీ ముప్పై నలభై గజాల్లో ఇళ్లు కట్టుకుంటున్న ముప్పై ఏళ్లుగా ఉంటున్న వారి ఇళ్లు కూలగొట్టడం మూర్ఖత్వం. బీ కేర్ఫుల్ గా ఉండండి, అబ్బ జాగిర్ అనుకోకండి. జవహర్ నగర్, బాలాజీ నగర్ ఆనాడు ఎక్స్ సర్వీస్ మెన్ల భూమి. ఈ భూమి మీద ప్రభుత్వానికి అధికారం కూడా లేదు. ప్రభుత్వం డబ్బులు ఇచ్చిన వారికి భూమాఫియాదారులకు అండగా ఉంటుంది. పేదలకు ఇళ్లు కూలగొడుతున్నారు. నేను ఇరవై ఐదేళ్లుగా రాజకీయాల్లో ఉన్నాను. ల్యాండ్ మాఫియా మీద ఉక్కుపాదంతో తొక్కివేయాలని కోరుతున్నాను. ఏ నాయకుడైనా చర్యలు తీసుకోవాలి. ముప్పై గజాల్లో ఇల్లు కట్టుకునే వాళ్ళు పేదవాళ్ళ ధనికుల బుద్ధి ఉండాలి కదా. ఫామ్ హౌస్లు కట్టుకోవడం లేదు, అమ్ముకోవడం లేదు. రెక్కాడితే గాని డొక్కాడదు. వీళ్ల మీదన మీ ప్రతాపం అంటూ అన్నారు.
దీన్ని చూసి ఇది కూడా కొట్టేసి
ఓన్లీ వాళ్ళను బయటికి తీసుకొచ్చి అందులో ఉన్నాయన్ని సామాన్లన్నీ అందులోనే ఉన్నాయి.
వాళ్ళను అన్నమతం ఎత్తుకొచ్చేసి ఆ సామాన్లన్నీ అట్లే పోయినాయి సార్.
వాళ్ళని బయటకు లాగేసి
అవును,
ఇది పక్కన కొలగొట్టిరు అన్న.
ఇక్కడ ఇక్కడే తింటారన్న.
గల్లీలో లోపల గల్లీ లోపల కొలగొట్టిరు అన్న.
అది ఇరిగిపోయింది అన్న.
ఇవన్నీ ప- బయట పడేసి ఇరగొట్టి
హ్యాండిక్యాప్ సార్ నేను.
ఇది మీదికి లేపు పట్టుకో, ఇది అయిపోతుంది.
ముగ్గురు బిడ్డలు, చిన్న చిన్న ఆయన కొడుకు,
అంటే లోపల కనిపెట్టు. ఈ రెండు.
నా కొడుకు సార్, నా కొడుకు.
మేము పెయింటింగ్ వర్క్ చేస్తాం. మేము చిన్నమ్మ సార్, ఇంకా ఇద్దరు ఉన్నారు సార్.
అయితే అప్పటి నుంచి ఉన్నాం సార్. ఇప్పుడు ఒక్కొక్క రూపాయి వేసుకొని మేము కష్టపడి రూమ్ వేసుకున్నాం సార్. మరి నేను హ్యాండిక్యాప్ హ్యాండిక్యాప్ సార్.
వీళ్ళు పొద్దు పొద్దుగాల వచ్చేసారు సార్. మొత్తం పొద్దు పొద్దుగాల వచ్చేసారు. పండుకున్న వాళ్ళని లేపేసారు. అట్లా గుంజేసి బయటికి రాళ్ళ మీద ఎత్తేసారు సార్. పెరాలసిస్ పేషెంట్ అని చెప్పి చెప్తూనే ఉన్నాం, ఆమె హ్యాండిక్యాప్ అని చెప్తూనే ఉన్నాం. వాళ్ళు రాళ్ళ మీద ఎత్తేసారు, కులగొట్టేసి వెళ్ళిపోయారు సార్ అంతే. అసలు ఎవరు వచ్చారు, ఎందుకు వచ్చారు కూడా తెలియదు సార్. నన్ను ఇద్దరు పట్టుకొని పోయి ఆ చెత్త కాడ ఇట్లా పట్టేసుకున్నారు సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు ఇక్కడ మీరు?
రెండు అవుతుంది సార్.
అన్న కొంచెం
గుంతలేసినప్పటి ఉంటున్నాం సార్.
Twenty two years sir. అప్ప అంటే ఫస్ట్ గుడిసేసినప్పటి నుంచి ఉన్నాం మేము.
నువ్వే
టూ థౌజండ్ ఫోర్ అన్న, టూ థౌజండ్ ఫోర్లో అప్పుడు స్టార్ట్ అయింది.
రెండు వేల నాలుగు నుంచి.
అంతకుముందు ఒకసారి వేస్తే వెళ్ళగొట్టారు. మళ్ళీ మళ్ళీ టూ థౌజండ్ ఫోర్లో మళ్ళీ స్టార్ట్ చేసారు.
రెండు వేల రెండులో వేస్తే తీసేసి ఇచ్చినాం. తర్వాత రెండు వేల నాలుగులో వేసినాం. ఇదే బాలమల్లేశ్వర సిపిఐ తరఫున వేసినాం. రెండు వేల నాలుగు నుంచి కన్ఫామ్ ఉంది. అప్పటి నుండి చిన్న చిన్న పిల్లలు ఆమె వేసుకొని ఇక్కడ గుడిసె వేసుకొని ఉన్నాం.
ఎక్కడంటారు మరి ఇప్పుడు?
ఇక్కడ ఒక ఇల్లు అడిగి కూర్చుని ఉంచినాం.
ఇగో ఇక్కడ
ఆ?
ఏరియా వాళ్ళ ఇల్లు అడిగి ఉంచినాం.
ఈ ఈ ఆంటీ వాళ్ళు మాట్లాడి ఇట్లా పక్కన
ఏరియా వాళ్ళ ఇల్లు ఇక్కడ మొత్తం ఉండనీయట్లేదు అని ఇక మేమే వండి పెట్టుకుంటా చేసుకుంటా
సామాన్ గిట్ల అన్నీ అందులోనే ఉన్నాయి సార్.
అన్నీ
అల్మారి ఉంది, అల్లునే సామాన్లు, బట్టలు,
ఇలా కుట్టు మిషన్ అది ఇది అల్మార్ అన్నీ అందులోనే నలిగిపోయినాయి అన్న.
అన్నీ అల్లనే
మిషన్ అన్ని అల్లనే ఉన్నాయి సార్.
అన్నీ వండుకో వంట సామాన్ గిట్ల అన్నీ.
అది వేరే వాళ్ళు.
అది ఏరియా వాళ్ళు
అది దాన్ని ఏమన్నా?
దాన్ని ఏమనలే.
M P T C, Z P M P T C, super market.